కొత్త రేషన్ కార్డుదారులకు అప్లికేషన్ పెట్టుకున్న వారికి బిగ్ అప్డేట్. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో ప్రభుత్వం చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు ఒకేసారి జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన ఉచిత బియ్యం కోటా పంపిణీ చేసిన విషయం తెలిసిందే. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి వీడియో మీకు అప్ అప్డేట్ అయ్యి మీ వీడియో రూపంలో ముందుగా వస్తుంది. Please like, subscribe. కొత్త రేషన్ కార్డుదారులు కొత్త రేషన్ కార్డుదారుల కోసం అప్లికేషన్ పెట్టుకున్న వారికి బిగ్ అప్డేట్. జూన్ నెలలో కొందరు కొత్త రేషన్ కార్డులు మంజూరు అయిన విషయం తెలిసిందే. అయితే కార్డు వచ్చినప్పటికీ వారి రేషన్ తీసుకోవాలంటే రెండు నెలలు ఆగాల్సి ఉంటుంది. సెప్టెంబర్ నెలలోనే వారు రేషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో ప్రభుత్వం చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకి ఒకేసారి జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన ఉచిత బియ్యం కోటా పంపిణీ చేసిన విషయం తెలిసిందే. మళ్ళీ వారికి సెప్టెంబర్ నెలలోనే రేషన్ కోటాను అందించనున్నారు. ఈ నేపథ్యంలో జూన్ నెలలో కొత్తగా రేషన్ కార్డు అందుకున్న వారికి సైతం పాత కార్డు పాత కార్డుదారులతో కలిపి సెప్టెంబర్ నెలలోనే బియ్యం కోటా కేటాయింపు ఉంటుందని పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు. గ్రేటర్ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ జిల్లా, మల్ మల్కాజిగిరి జిల్లా పరిధిలో సుమారు లక్షకు పైగా కొత్త రేషన్ కార్డులు మంజూరైనట్లు తెలుస్తుంది. మరోవైపు పాత కార్డుల్లో సుమారు రెండు లక్షల కొత్త సభ్యులు యూనిట్లు పెరిగినట్లు సమాచారం. మూడు నెలల నుంచి మీ సేవ ఆన్లైన్ ద్వారా కొత్త కార్డుల కోసం దరఖాస్తు స్వీకరి స్వీకరిస్తుండటంతో ఎఫ్ఎస్పి లాగిన్లో సుమారు మూడు లక్షలకు పైగా నమోదైనట్లు తెలుస్తుంది. సుదీర్ఘకాలంగా పెండింగ్లో మగ్గుతున్న పాత పాత కార్డుల్లో కొత్త సభ్యులు చేర్పులపై సైతం ఆమోదం లభిస్తుంది. దీంతో కొత్త కార్డులతో పాటు పాత కార్డులు కార్డుల్లో సభ్యుల సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.